హలో నమస్తే అండి,
హలో సార్, నమస్తే సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
మోక్లా సార్ మాది.
చెప్పండి.
సార్ రైతు బంధు గిట్ట పడలేదు సార్ మాకు.
వేస్తా అని చెప్పారు కదా,
సార్
వేస్తా వేస్తా అని చెప్పారు కదనే.
ఎవరు సార్ ఎవరు? మా బాబు చనిపోయిండు, నాలుగు నెలలు అవుతుంది. మా అబ్బాయి చనిపోయిండు, మా మా కోడలు డెలివరీ అయింది, దావతుంది. రైతు బంధు లేదు, ఇంటికాడ నాలుగు నెలలు అవుతుంది సార్. మా పెన్షన్ లేదు ఆమెకు, మా కోడలకు.
పింఛన్ వేసిర్రు?
లేదు సార్, పెన్షన్ గిట్ట ఇప్పుడు మేము దరఖాస్తు పెట్టి ఇచ్చిన అవి గిట్ట వస్తలేవు సార్.
అవునా?
మా బాబు చనిపోయి నాలుగు నెలలు అయింది సార్. మొన్న దరఖాస్తు రాసి ఇచ్చిన రాసి ఇచ్చినా కానీ అవి గిట్ట లేవు సార్. రైతు బంధు పది గుంటలు ఉంది ఒక తన పది గుంటలు అది గిట్ట పడలేదు సార్ రైతు బంధు. ఒక తన మూడు ఎకరాలన్నర ఉంది, అది మూడు ఎకరాల పంతొమ్మిది గుంటలు ఉంది సార్, అది గిట్ట పడలే. బ్యాంకులో పోతే పల్లె బాబా అంటారు, వీళ్ళేమో వేసినామంటారు. ఎట్లా సార్ ఇట్లా ఓట్లేమో మన బిచ్చగాళ్ళు అడిగిన అడుగుతారు. మాకేమో కేసీఆర్ ఉన్నప్పుడు కరెక్ట్ టైం పడ్డాయి సార్ మాకు. ఇప్పుడు ఒక రూపాయి ఏది ఏది పడతలేదు సార్ మాకు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే సార్ మాకు.
ఓకే అండి, thank you. Right, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడు అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని ఒక వర్గం చెప్తుంది. ఇంకో వర్గం ఏమంటున్నారంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా కూడా ఒక నినాదం ఉన్నది, ఏంది అంటే కాస్త టైం ఇవ్వండి అని వీళ్ళు. సో మొత్తానికి ప్రజలకు సంబంధించి కూడా ఎవరిది వాళ్ళు కూడా ఒక క్లారిటీగా కూడా అన్ని విషయాలను తెలియజేసే ప్రయత్నం అయితే చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలారా పూర్తిగా కూడా ఏంది అంటే రాష్ట్ర రాజకీయాలలో కీలక ఘట్టాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. సో పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మనమైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. సో మొత్తానికి ఇప్పటి వరకు YRTV Telugu news ఛానల్కి సంబంధించి అంటే ఎవరైనా సపోర్టు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ఇక్కడ కనిపిస్తున్న number double nine zero eight five seven two triple six నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ సహాయం కూడా అందించండి. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలలో వైఆర్టీవీకి సంబంధించి తెలంగాణకు సంబంధించి పూర్తిగా కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి ఏం జరిగినా ఎట్లా జరిగినా పూర్తి స్థాయిలో ముందుండి ఏంటంటే పోరాడే ప్రయత్నం అయితే చేస్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ అవసరం. హలో నమస్తే అండి.
Hello sir.
నమస్తే అండి,
సార్ రైతు బంధు పైసలు పడతలేవు ఎందుకు సార్?
ఏమంటున్నారు మీ ఎమ్మెల్యే కానీ అక్కడ ఉన్న వాళ్ళు?
పడతాయి పడతాయి అంటున్నారు కానీ అది స్టార్ట్ చేసి కూడా రెండు నెలలకు వచ్చి రెండు నెలల నుంచి బ్యాంకు పోయి చూస్తుంటే ఒక రూపాయి పడతలేదు. మా ఎక్కువ కూడా లేదు, ముప్పై గుంటలే భూమి భూమి ఉంది, ముప్పై గుంటల ముప్పై పైసలు పడలేదు. మరి ఎట్లా ఏం సంగతి సార్?
బ్యాంక్ వాళ్ళేమో నోటీస్ పంపుతున్నారు, పాత అప్పులు ఉంటే కట్టాలి, కట్టిందాక కాదు మేము లోన్ ఇయ్యము అంటాను వాళ్ళు అంటున్నారు. మరి ఆ పాత అప్పులు ఎట్లా తెరపాలి? ఈ రైతు బంధు అన్న పడితే ఇప్పుడు యాసంగి వరి చేనులు వేస్తున్నాము, అలా కూడా ఏమన్నా అవుతుందా అంటానంటే అవి పడతలేవు. ఇదేం కథ సార్ ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వంది? ఈయన ఎక్కడ లేనిది ఏనాడు లేనిది కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కొత్తగా స్టేట్మెంట్ మీద కూర్చుంటే ఈ వాగ్దానాలు వాగ్దానాలు ఎన్నో తీస్తున్నారు. పదివేల కోట్లు నలభై వేల కోట్లు అప్పు చేసిండు అది అంటున్నారు. కానీ ఆ నెల ఈడ వచ్చేది రెండు మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు నాకు వచ్చేది, అది కూడా లేవు. ఇప్పుడు టైంకు కాయ వీకలేదు, అది అన్నా చేస్తున్నామంటే మరి ఎట్లా బతకాలి, ఏం చేయాలి సార్? సార్ మళ్ళా సార్ మళ్ళా మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు సార్, అవి మూడు వేలు ఇస్తున్నారు.
ఏమంటున్నారు మరి?
ఆ మున్సిపాలిటీ పైసలు కూడా నాలుగు నెలల జీతం పడాలి సార్, అవి కూడా లేవు. మరి ఎట్లా బతకాలి? ఏమి ఉప్పు మిరపకాయ కారం ఎట్లా చేయాలి, ఏం చేయాలి సార్? ఆ ముందే ముందే మోకాల నొప్పులు, పని చేత కాదు, ఎట్లా బతకాలి, ఏం చేయాలి సార్? నాలుగు నెలల నుంచి ఆ జీతాలు లేవు. ఈ రైతు బంధన పడితే ఎవరు చిన్న నాన్న ఎట పెట్టిస్తామంటే అది లేదు. మా ఎమ్మెల్యేని అడిగితేనేమో వస్తాయి వస్తాయి ఆగుండ్రా ఆగుండ్రా అంటాడు. ఆగి ఆగి ఇటు కాడికి వచ్చింది సార్ పడ్డ సార్, ఎన్ని రోజులు ఆగాలి అంటానంటే చూద్దాం చూద్దాం అంటాడు. ఏం చూసుడో ఏమో ఏం అర్థమైతలేదు సార్ మాకు.
ఓకే రైట్, thank you అండి.